ముఖ్యంగా ఈ మాట ఎవరి కోసం చెప్తున్నానంటే, వడ్డన చేసేటటువంటి విధానాన్ని నేను నేర్చుకోవాలి, తర్ఫీదు పొందాలి అనుకునే ఆసక్తి ఉన్న వాళ్ళ కోసం నేను ప్రధానంగా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటంటేనమ్మా, భోజన ప్రియులు కొంతమంది ఉంటారు, అలాగే మొహమాటస్తులు కొంతమంది ఉంటారు. వడ్డన చేసేటటువంటి వాళ్ళు చేయవలసిన పని ఏమిటంటే, భోజన ప్రియుల్ని దృష్టిలో పెట్టుకోవాలి, మొహమాటస్తుల్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏమ్మా, భోజన ప్రియులు అడగకుండా, భోజన ప్రియులకు మనం వాళ్ళు అడగకుండా వడ్డించేయగలగాలి. మొహమాటస్తుల్ని కనిపెట్టుకుని మరీ వడ్డించాలి. అంటే ఈ ఇద్దరి పట్ల కూడా దృష్టి మనం పెట్టుకోవాలన్నమాట. ఏమ్మా, తిండికి గుడ్డకి ఎవరు రారు. అలాగే కొంతమంది మొహమాటస్తులు తినాలనిపించినా అడగడానికి మొహమాటం కొద్దీ వాళ్ళు అడగలేకపోతారు. అర్ధాకలి వడ్డనైపోతుంది, అర్ధాకలి భోజనం అయిపోతుంది. అది భగవత్ప్రియం కాదు. ఏమ్మా, కాబట్టి మన ఇంటికి వచ్చి భోజనం చేశారంటే తిరిగి వాళ్ళకి ఆకలి అనేటటువంటి పదం రాకూడదు. శుభ్రంగా వాళ్ళ అమ్మ చేతి భోజనం తిన్నాం అనేటట్టుగా ఉండాలంటే వడ్డల్లో మన ప్రతిభను చూపించాలన్నమాట. శ్రద్ధగా, భక్తిగా, బట్ట శుభ్రత, ఒంటి శుభ్రత, వడ్డించేటటువంటి విధానంలో నమ్రత, ఇవన్నీ కనిపించామంటే బాగోని పదార్థం కూడా అమృతప్రాయంలా గోచరిస్తుంది. మర్చిపోకండి.